వాడు రాని వాడు రాని వాడు
ఇక చీపురు పట్టు, చీపురు పట్టు.
చాలే చాలే.
రాలేదట్రా.
చీపురు పట్టు.
ఒరే రారా ఇటు రారా. దోశ ప్లేట్ దోశ.
వడ వడ.
పాపం వాళ్ళు కూడా ఏమన్నా
అదే ఇందులో ఏ మూత మంచిగా పెట్టు.
చాలు చాలు వాళ్ళు ఎత్తేసావు.
పూరి
దోశ దోశ.
మొత్తం పైదాకనా?
ఏ వీళ్ళు పనికిరారు, హోటల్లో పనికిరారు రా. హోటల్లో మీరు పనికిరారు రండి.
అన్నవరం నుండి రిటర్న్ వస్తూ కాసేపు సరదాగా ఇలా ఎంజాయ్ చేయటం జరిగిందనమాట. వస్తూ వస్తూ లాస్ట్కి రాజమండ్రి దగ్గర మనం బోట్ షికారు చేయటం జరిగిందనమాట. అందరూ ఒకసారి బోట్ షికారు చేద్దామంటే మనమైతే ఆ గోదావరిలో చిన్న బోట్ అది సరదాగా మన వాళ్ళైతే షికారు చేయటం జరిగిందనమాట. అన్నవరం పై వస్తూ రిటర్న్లో మనం ఇక్కడ ఆగటం జరిగింది. పోయేటప్పుడు కూడా మనం ఇక్కడ ఆగినాము. ఆగినాము కానీ అప్పుడు నైట్ వన్ ఓ క్లాక్ మీకు వీడియో కూడా చూపెట్టాను. వన్ ఓ క్లాక్ మనం అక్కడ శివాలయం దగ్గర మనం అవి దీపంతలు వెలిగించి ఈ నది స్నానం చేసి వెళ్ళటం జరిగిందనమాట. ఇక వస్తూ వస్తూ రిటర్న్లో కొంచెం టైం ఉందని ఇక్కడ మనం బోట్ షికారు కోసం అయితే మన వాళ్ళు కొంచెం సరదాగా బోట్ షికారు చేద్దామని ఇక్కడ ఆగటం జరిగిందనమాట. ఇక్కడ బోటులో చిన్న చిన్న బోట్లు ఉంటాయి, పెద్ద బోట్లు అయితే ఈ పక్కన లేవు, మరి అటు సైడ్ కనుక ఉంటాయేమో. అది యువతల సైడ్ అనమాట. మన కొవ్వూరు సైడ్లో ఒక శివాలయం చెప్పే కదా మనం, మేము మనం శివాలయంలో ఆల్రెడీ చూపెట్టా కదా, దాని దగ్గరనే ఉంటుంది బోటు. మీరు ఎప్పుడన్నా వెళ్తే అక్కడ ఘాటు కూడా ఉంటుంది, ప్లస్ టెంపుల్స్ ఉంటాయి, అక్కడ బోటు షికారు కూడా చేయొచ్చు. ఇది అనమాట బోటు, చిన్న బోటు అనమాట. దాదాపు ఒక మినిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ నెంబర్స్ చేయొచ్చు అంట ఆ బోట్లో. కానీ అది కూడా ఫాస్ట్గానే పోతుంది అనమాట. బోటు కూడా ఫాస్ట్గానే పోతుంది, బోటు కూడా బాగానే ఉందన్నమాట. దానికి మనకి సేఫ్టీ జాకెట్స్ కూడా అన్నీ ఉన్నాయి. అది మనకు అక్కడ కనిపించేది అనమాట శివాలయం అనమాట. అక్కడ ఘాటు కింద ఉంటుంది, అక్కడ స్నానాలు చేసేసి మనం నైట్ టైం కానీ ఎప్పుడు కానీ మామూలుగా పుష్కరాలు ఎప్పుడు కూడా ఆ ఘాట్లోనే ఎక్కువ స్నానాలు చేస్తూ ఉంటారు. అక్కడ శివాలయము అన్నీ దేవుళ్ళు ఉంటాయి మీకు. తర్వాత అన్నీ మొత్తం మీకు టెంపుల్స్ అన్నీ దాదాపుగా అన్నీ ఉన్నాయి, గోశాలతో సహా అన్నీ ఉంటాయి అనమాట. అదనమాట టెంపుల్. మనం అక్కడ టెంపుల్ దగ్గరే ఎక్కువ మంది తెల్లవారుజామునే ఎక్కువ, ఇక్కడ కార్తీక మాసం కాబట్టి తెల్లవారుజామునే ఎక్కువ స్నానాలు చేసుకుంటూ అక్కడ శివాలయం దగ్గర దీపంతలు వెలిగించటము, తర్వాత శివుడికి పాలాభిషేకము అని రకరకాలుగా అక్కడ మనకి చేస్తూ ఉంటారు అనమాట. ఇది అనమాట ఇక్కడ బోటు మనం ఇక్కడి నుంచి పోతుంది, మళ్ళీ అంతా తిప్పుకొని వచ్చేసి మళ్ళీ అక్కడే మన దింపేస్తాడు అనమాట. చూస్తారు కదా, అది బోటు వెనకైతే మనకు చిన్న ఆయిల్ ఇంజన్ లాంటిది ఉంటుంది, దానితోనే మనకి ఆ బోట్ అయితే నడుస్తుంది. కానీ ఫాస్ట్గానే పోతుంది. నేను అనుకున్నా కదా ఇది ఎంత స్లోగా పోతుందో అనుకున్నా, చాలా ఫాస్ట్గా అయితే ఈ బోట్ అయితే మనల్ని తిప్పటం జరిగింది అనమాట. బాగుంది, మా వాళ్ళంతా బోట్ షికారు చేసి వస్తున్నారు అనమాట. ఇది.